ట్రేడ్ యూనియన్ ఎన్నికల కోసం కార్మికులు నిరీక్షిస్తున్నారు. 2014 సెప్టెంబర్ 27న యాజమాన్యం షట్డౌన్ పేరుట ఎస్పీఎం మూసివేసిన తర్వాత కార్మికుల పరిస్థితి దయనీయంగా మారింది. తిరిగి 2 ఆగస్టు 2018 జేకే యాజమాన్యం ఆధ్వర్యంలో మిల్లు పునఃప్రారంభమైంది. కానీ అంతకుముందు మిల్లులో పనిచేసే కార్మికులను పూర్తి స్థాయిలో ఉద్యోగాల్లోకి తీసుకోలేదు. దీంతో వారు దశల వారీగా పోరాటాలు చేస్తున్నారు. తమకు ట్రేడ్ యూనియన్ ఎన్నికలు పెట్టాల్సిందేనంటూ మిల్లులో పనిచేస్తున్న కార్మికులు పేర్కొంటున్నారు. 15 రోజుల క్రితం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో లేబర్ అధికారులను కలిసి ఏఎస్సీఎంలో ఎన్నికలు నిర్వహించాలని కార్మికులు కోరారు.
సిర్పూర్ పేపర్ మిల్లు పునఃప్రారంభం తర్వాత కార్మికుల కష్టాలు చాలా దారుణంగా ఉన్నాయి. కాగజ్నగర్ పట్టణంలో పేపర్ మిల్లులో పనిచేస్తున్న కార్మికులు దాదాపుగా బయట నుండి వచ్చినటువంటి స్థానికేతరులే. మరి స్థానికంగా పనిచేసినటువంటి ఇంతకుముందు మహేష్ మన బిర్లా మేనేజ్మెంట్ ఉన్నప్పుడు మరి ఇక్కడ పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు, స్టాఫ్ సోదరులందరినీ మళ్ళీ ఎవరిని విధుల్లోకి తీసుకోకుండా వాళ్ళను గాలికి వదిలేసి మరి అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము పట్టించుకోలేదు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మరి పేపర్ మిల్లు విషయంలో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు లేవు, స్థానికేతరులకే ఇక్కడ అవకాశాలు దొరుకుతూ ఉన్నాయి. మరి బయట నుండి వచ్చిన కార్మికులకు ఎక్కువ వేతనాలు, స్థానికంగా ఈ లోకల్లో ఉన్నటువంటి కార్మికులకు తక్కువ వేతనాలు ఇస్తూ ఇక్కడ క్యాంటీన్ సౌకర్యం లేకుండా, ఈఎస్ఐ హాస్పిటల్ డిస్పెన్సరీ ఉన్నా వైద్య సౌకర్యం లేకుండా, అక్కడ మెడిసిన్ సిస్టమ్ కనీసం పనిచేసే అక్కడ మ్యాన్ పవర్ లేని పరిస్థితి. ఒకవేళ కంపెనీలో నిన్న కూడా యాక్సిడెంట్ జరిగింది, కాగజ్ నగర్లో చాలా మంది కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు కనీసం మినిమం ఫస్ట్ ఎయిడ్ కూడా ఈ సిర్పూర్ పేపర్ మిల్లు లేక ప్రైవేటు దవాఖానలకు పోయి ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కంపెనీ కంప్లీట్గా బయట నుండి తీసుకొచ్చినటువంటి కాంట్రాక్టర్లు బయట వాళ్ళే, కార్మికులు కూడా బయట వాళ్ళే. కంపెనీని కంప్లీట్గా ప్రైవేటు పరం చేసి కాంట్రాక్ట్ సిస్టమ్ చేసి పర్మనెంట్ తగ్గించే ఆలోచనలో ఉంది కంపెనీ.